ఏదైతే ఉందో స్టార్టింగ్ తర్వాత చూద్దాం.
సార్ సార్ మీరు చేయి కొద్దిగా.
ఆ, ఓకే.
కాలానికి సంబంధించి మనం ఆరో తేదీ మార్చి ఆరో తేదీ ఈ సంవత్సరం పొగాకు వేలం ప్రక్రియని ప్రారంభించబడుతుంది. ఇరవై తొమ్మిదో తేదీ ఫిబ్రవరి రెండు ప్లాట్ఫామ్స్ ఆంధ్రప్రదేశ్లో ప్రారంభించారు. మిగిలిన అన్ని ప్లాట్ఫామ్లో ఈరోజే ప్రారంభించబడుతుంది. దీనికి మనకి హెడ్ ఆఫీస్ నుంచి మేనేజర్స్ దామోదర్ సార్ వచ్చారు. అట్లాగే రైతులందరికీ ఈ సంవత్సరం బాగా జరిగి మంచి రేట్లు రావాలని కోరుకుంటున్నాను. అలాగే ప్రతి సంవత్సరం రైతులు కూడా.
అంటే తీన్ మళ్ళీ మీ చుట్టూ మేము తిరగాలి, మళ్ళీ ఏ చుట్టూ తిరగాలి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
దారి.
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పొగాకు పంట కాలానికి సంబంధించి మార్చి ఆరు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈరోజు మనం పొగాకు వేలం ప్రారంభించబడింది. దీంట్లో భాగంగానే మన ఈడీ గారు మరియు చైర్మన్ గారు ఆదేశాల మేరకు మనం పోయిన నెల ఫిబ్రవరి ఇరవై తొమ్మిదో తేదీ రెండు ఆక్షన్ ఫ్లోర్లు ప్రారంభించారు. మిగిలిన ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని ఆక్షన్ ఫ్లోర్లు ఈరోజు మనం ప్రారంభించబడింది. ఈరోజు మనం అన్ని ప్లాట్ఫామ్లో అన్ని విలేజ్ల నుంచి ఒక పద్దెనిమిది బేలు తీసుకురావటం జరిగింది. దాంట్లో హైయెస్ట్ లోయెస్ట్ వచ్చి రెండు వందల ముప్పై రూపాయలు, అన్ని బేలు రెండు వందల ముప్పై రూపాయలు ఆక్షన్ జరిగాయి. దాంట్లో పన్నెండు కంపెనీలు ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే రైతులకి మనము ఈ సంవత్సరం మనం ఇచ్చింది పొగాకు డీసీపల్లి పొగాకు వేలం కేంద్రంలో ఆరు పాయింట్ మూడు మిలియన్ కేజీ ఉత్పత్తికి అనుమతిస్తే ఆల్మోస్ట్ తొమ్మిది పాయింట్ మూడు మిలియన్లు అంటే దాదాపు మూడు మిలియన్లు అధికంగా పండించడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే లాస్ట్ మూడు సంవత్సరాలు కూడా పొగాకు అంత ఇంతో మిగిలిన పంటల కన్నా ఇక్కడ ఇక్కడ ఈ ఏరియాలో కొంచెం ఆశాజనకంగా మంచి రేట్లు మంచి లాభాలు ఉండటం వల్ల మనకి పొగాకు పండించడం ఎక్కువ ప్రతి రైతు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అలాగే మనం లాస్ట్ మూడు సంవత్సరాలు చూసుకుంటే ఫస్ట్ సంవత్సరం వచ్చి ఆ నాలుగు పాయింట్ ఐదు మిలియన్లు అయింది, అప్పుడు యావరేజ్ నూట నలభై ఐదు రూపాయలు. మళ్ళీ సంవత్సరం ఐదు మిలియన్లు అయింది, ఆ సంవత్సరం మన యావరేజ్ వచ్చి నూట డెబ్బై ఐదు రూపాయలు. లాస్ట్ ఇయర్ తీసుకుంటే మనం దాదాపు ఎనిమిది పాయింట్ మూడు మిలియన్లు అమ్మాము, రెండు వందల పది రూపాయలు యావరేజ్. ఈ సంవత్సరం తొమ్మిది పాయింట్ మూడు మిలియన్లు అవుతుంది. దాదాపు లాస్ట్ మూడు సంవత్సరాల్లో డబుల్ పొగాకు ఉత్పత్తి డబుల్ అవుతుంది. ఈ విధంగా మనం రైతులు కూడా మేము అన్ని కార్యక్రమాలతో కొంచెం తగ్గించుకోండి, పొగాకు బోర్డు ఎంతవరకు అనుమతిస్తే అంతవరకు పొగాకు వేయండి అని చెప్తా ఉన్నాము. కానీ రైతులు ఏంటంటే
ఈరోజే పొగాకు బోర్డు మార్కెట్ మన డీసీపల్లిలో ప్రారంభమైంది. కానీ ఈ మార్కెట్ వేసిన రేటు చూస్తే రైతులు చాలా నిరుత్సాహకరమైన పరిస్థితులు ఉన్నారు. ఎందుకంటే హైయెస్ట్ రేటు రెండు వందల ముప్పై రూపాయలు కేజీకి వేశారు. ఈసారి లో గ్రేడ్ చాలా ఎక్కువగా వస్తుంది, కానీ లీస్ట్ క్వాలిటీ ఎంత వేస్తారో కూడా తెలియని పరిస్థితి. ఈ రకంగా చూసినప్పుడు సగటు రేటు కేజీకి రెండు వందల కన్నా పెంచు రాదనే పరిస్థితి కనిపిస్తుంది. కానీ పోయిన సంవత్సరం హైయెస్ట్ రేటు రెండు వందల ఎనభై రూపాయలు వేశారు. కానీ ఈ సంవత్సరం ఆ పరిస్థితి కనిపించకుండా చేస్తున్నారు. రైతులేమి గొంతమ్మ కోరికలు కోరడం లేదు. కానీ ఈరోజు భారతదేశంలో హరిత విప్లవం.